Hi friends, welcome back to my channel. ఈరోజు Sunday Sunday special chicken curry with bagara rice ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఇక్కడ నేను ఒక మూడు పెద్ద సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను. నేను అన్నంలోకి కర్రీలోకి రెండింటిలోకి తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి నేను కర్రీ కోసమని ప్యాన్ పెట్టుకున్నాను. మనం కర్రీలోకి ఎంత అయితే ఆయిల్ అవసరం ఉంటుందో అంత పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మరోవైపు స్టవ్ వెలిగించి నేను రైస్ కోసమని గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చేసేది బగారా రైస్ కాబట్టి ఫస్ట్ నేను అందులో డాల్డా వేసుకుంటున్నాను. ఆ డాల్డా కరిగే వరకు వెయిట్ చేసి తర్వాత అందులో ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇప్పుడు కర్రీ కోసం తీసుకున్న ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తర్వాత పుదీనా, మెంతికూర, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వాటన్నింటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేటివి మనకి ఆయిల్లో ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇక్కడ నేను రైస్ కోసమని మసాలాలు తీసుకున్నాను. ఒక ఐదారు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒకటి అనాస పువ్వు, కొద్దిగా సాహీ జీరా, కొంచెం కసూరి మేతి, రెండు బిర్యానీ ఆకులు తీసుకున్నాను. ఇప్పుడు వాటన్నింటినీ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాలన్నీ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మెంతి కూర వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఒకసారి కర్రీ కోసం వేసుకున్న ఆనియన్స్ని చూద్దాం. కర్రీ కోసం తీసుకున్న ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా వేగిస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు మనకి కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఒకసారి కలుపుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనకు అల్లం పసుపు అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే పచ్చి వాసన అనేది ఉండదు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి అన్నం కోసం వేసుకున్న ఆనియన్స్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ మనకి ఫ్రై అయిపోయాయి. ఒకసారి కలుపుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఆ అల్లం మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అప్పుడే పచ్చి వాసన అనేది ఉండదు. ఈ అల్లం అనేది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ రైస్ని నేను ముందుగానే నానబెట్టుకున్నాను కొలతతోని. ఇక్కడ చూపిస్తున్న చెంబుతో ఒక చెంబు రైస్ తీసుకున్నాను నేను. అవి ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. మనం దేంతో అయితే కొలత తీసుకుంటామో దాంతోనే వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక చెంబుకు చెంబు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు అవి రైస్ గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇక్కడ కర్రీ కోసం తీసుకున్న ఆనియన్స్ అనేటివి కరెక్ట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. మనకి అల్లం పసుపు అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక కలుపుకోవాలి. చికెన్ ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత చికెన్ అనేది ఇలా కుక్ అవుతూ ఉంటుంది. తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకొని మీరు ఎంతైతే స్పైసీ తింటారో అందులో అంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక ఇప్పుడు కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఇక్కడ రైస్ని చెక్ చేసుకుంటే మనకి వాటర్ అనేవి బాయిల్ అవుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు రైస్ వేసే స్టేజ్ అన్నమాట. ఇక్కడ రైస్ని వాటర్ వంపి ఆ రైస్ని మనం ఈ ఎసర్లో వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని మూత తీసి చూసుకుంటే కర్రీ అనేది మనకి సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు అందులో మనము గరం మసాలా వేసుకోవాలి. మన కారం అనేది వేసుకుంటాం కాబట్టి గరం మసాలా అనేది ఘాటు ఉంటుంది కాబట్టి చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత చూసుకుంటే చికెన్ ఇలా ఉంటుంది. తర్వాత అందులో కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. రైస్ మనకి కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ని కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత రైస్ అనేది ఇలా కుక్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మంటని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కర్రీ చూసుకుందాం. మనకి కర్రీ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి రైస్ని కూడా చెక్ చేసుకుందాం. రైస్ కూడా మనకి చక్కగా కుక్ అయిపోయింది. కుక్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. రైస్ కూడా మనకి కుక్ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్. మనకి చికెన్ కర్రీ బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. ప్లేట్లో ఫస్ట్ రైస్ పెట్టుకొని తర్వాత కర్రీ వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా simple chicken curry bagara rice. Thank you for watching. Please subscribe to my channel. Thank you.